om shanti. మురళి తారీఖు జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు. సాకారవాణి యొక్క సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఈ అనంతమైన నాటకంలో మీరు అద్భుతమైన పాత్రధారులు. ఇది అనాది నాటకం. ఇందులో ఎలాంటి మార్పులు జరగవు. ప్రశ్న: బుద్ధివంతులైన దూరదృష్టిగల పిల్లలు మాత్రమే ఏ నిగూఢమైన రహస్యాన్ని అర్థం చేసుకోగలరు? జవాబు: మూలవతనం నుండి పూర్తి సృష్టి చక్రపు ఆది మధ్యాంతాల గుహ్య రహస్యం ఏదైతే ఉందో దానిని దూరదృష్టి కలిగిన పిల్లలు మాత్రమే అర్థం చేసుకోగలరు. బీజము, వృక్షముల పూర్తి జ్ఞానం వారి బుద్ధిలో ఉంటుంది. ఈ అనంతమైన నాటకంలో ఆత్మరూపీ పాత్రధారి ఏదైతే శరీరాన్ని ధరించి పాత్ర అభినయిస్తూ ఉందో అది సత్యయుగం నుండి కలియుగం వరకు పాత్రను అభినయించాలి. ఏ పాత్రధారి కూడా మధ్యలో వాపస్ వెళ్ళలేరు. పాట: మీరు నిద్రపోయి రాత్రిని పోగొట్టుకున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: బుద్ధిని జ్ఞాన చింతనలో బిజీగా ఉంచుకునే అభ్యాసం చేసుకోవాలి. సమయం ఎప్పుడు లభించినా ఏకాంతంలోకి వెళ్ళి విచారసాగర మథనం చేయాలి. తండ్రిని స్మృతి చేసి సత్యమైన సంపాదన జమ చేసుకోవాలి. రెండవది, దూరదృష్టి కలవారిగా అయ్యి ఈ అనంతమైన నాటకాన్ని యథార్థంగా అర్థం చేసుకోవాలి. పాత్రధారులందరి పాత్రను సాక్షిగా ఉంటూ చూడాలి. వరదానము: మధురత యొక్క వరదానం ద్వారా సదా ముందుకు వెళ్ళే శ్రేష్ఠ ఆత్మాభవ.
వివరణ: మధురత ఎటువంటి విశేషమైన ధారణ అంటే అది చేదుగా ఉండే భూమిని కూడా మధురంగా చేసేస్తుంది. ఎవరికైనా రెండు ఘడియలు మధురమైన దృష్టినివ్వండి, మధురమైన మాటలు మాట్లాడండి. అప్పుడు ఎటువంటి ఆత్మనైనా సదా కొరకు నిండుగా సంపన్నంగా చేసేస్తారు. రెండు ఘడియల మధురమైన దృష్టి మరియు మాటలు ఆ ఆత్మ యొక్క సృష్టిని మార్చేస్తాయి. మీరు మాట్లాడే రెండు మధురమైన మాటలు కూడా సదా కొరకు వారిని మార్చేందుకు నిమిత్తంగా అవుతాయి. అందువలన మధురత యొక్క వరదానం సదా జతలో ఉంచుకోవాలి. సదా మధురంగా ఉండాలి, అందరినీ మధురంగా చేయాలి. స్లోగన్: ప్రతి పరిస్థితిలో రాజీగా అనగా సంతోషంగా ఉంటే రాజయుక్తంగా అయిపోతారు. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. ఎప్పుడైతే ఒక్క తండ్రి మరియు నేను అనే సంకల్పం తప్ప మిగిలిన అన్ని సంకల్పాలు శాంతిస్తాయో, ఈ మిలనం చేసే అనుభూతి యొక్క సంకల్పం ఒక్కటే ఉంటుందో అప్పుడు సంకల్ప శక్తి జమ అవుతుంది మరియు యోగం శక్తిశాలిగా అవుతుంది. అందుకు ఇముడ్చుకునే లేక సర్దుకునే శక్తిని ధారణ చేయండి. సంకల్పాలపై ఫుల్ బ్రేక్ పడాలి, ఢీలాగా కాదు. ఒకవేళ ఒక సెకండ్ బదులు ఎక్కువ సమయం పట్టిందంటే ఇముడ్చుకునే శక్తి బలహీనంగా ఉందని అర్థం. అచ్చా, ఓం శాంతి.